మామిడి పండ్లు రావాల్సిన సీజన్‌లో మామిడి పండ్లే వస్తాయండి. చామంతి పూలు రావాల్సిన సీజన్‌లో చామంతి పూలొస్తాయి. అలా ఏ సీజన్‌లో రావాల్సిన ఫ్రూట్స్ ఆ సీజన్‌లోనే వస్తాయి. ఏ సీజన్‌లో రావాల్సిన ఫ్లవర్స్ ఆ సీజన్‌లోనే వస్తాయి. సీజన్ కాని సీజన్‌లో నాకు ఆ ఫ్రూట్సే కావాలి, నాకు ఆ ఫ్లవర్సే కావాలనుకోవడం ఎంత అవివేకమండి. అదేవిధంగా ప్రియులారా, మన జీవితంలో కూడా దేవుడు కష్టాలకి, సుఖాలకి కొన్ని కాలాల్ని పెట్టాడు. అలా కష్టాలకి ఒక కాలం ఉంటుంది. సుఖాలకు కూడా ఒక కాలం ఉంటుంది. కష్టకాలంలో నువ్వు కూర్చొని బాధపడుతూ నాకు సుఖాలు కావాలని కోరుకోవడం కూడా అంతే అవివేకం అండి. కాబట్టి ప్రియులారా, దేవుడు కష్ట సుఖాలను మన జీవితంలో జతపరిచి ఉన్నాడు. అందుకే దేవుడు చక్కగా ఒక మాట మాట్లాడుతూ, దేని కాలమునందు అది చక్కగా ఉండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. కాబట్టి మన జీవితంలో దేవుడు ఏ కాలంలో ఏం రావాలని దేవుడు చాలా చక్కగా ప్లాన్ చేశాడు. కాబట్టి ఈరోజు కష్టాల్లో నువ్వు బాధపడుతున్నావా? బాధపడాల్సిన అవసరం ఏం లేదు. దేవుడు నీ జీవితంలో కూడా సుఖాల కోసం ఒక ప్లానింగ్ అనేది ఉంచాడు. కాబట్టి దానికోసం మనం బాధపడుతూ కూర్చోకుండా ఈ కష్టకాలంలో కూడా దేవుణ్ణి మనం ఆరాధించాలండి.